అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల నార్త్ అనంతపూర్ కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసాం కొత్త ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి ఇంకా ఒక ఐదారు సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సిస్టమ్ గా తీర్చిదిద్దుతున్నాం అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎకో సిస్టమ్లో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తీసుకొచ్చాం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతం జరిగింది ఇప్పటికీ యాభై శాతం భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం డైకన్ బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు దీనివల్ల అది దాదాపు ఎనభై శాతానికి వెళ్ళే దానికి ఆస్కారం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే స్కై రూట్ ఇండియా స్పేస్ఎక్స్ అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి మూడు వందల ఎకరాలు ఎకరం ఐదు లక్షలకి వాళ్ళకి ఇచ్చాం ఎకరం ఐదు లక్షలకి ఇచ్చాం ఎందుకంటే మన దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేసాము ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్డ్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి ఇప్పటికీ లీజ్లో వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కృష్ణా గుంటూరు వచ్చే గల అమరావతి అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎక్కువ సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం ఉభయ గోదావరి జిల్లా ఆక్వా ఆల్రెడీ ఉంది దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల చాలా పెట్టుబడులు వచ్చినాయి ఆస్లర్ మిత్తల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ గూగుల్ ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఎకో సిస్టమ్ ఒకటి బిల్డ్ చేస్తున్నాం టీసీఎస్ కాగ్నిసెంట్ అదే అదేవిధంగా మన బిల్డింగ్స్ కట్టే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా సాలాపురే సత్వ రహేజాస్తో కూడా మాట్లాడుతున్నాం వాళ్ళందరినీ తీసుకొస్తున్నాం మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా సంస్థలు ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది